హలో ఎవ్రీవన్, అసలు పండుగ పనుల్లో పడి ఇంకా వాయిస్ ఓవర్కి కానీ ఎడిటింగ్కి కానీ టైం లేకుండా అయిపోయిందండి. అలా గడిచిపోయాయి రోజులు. ఇంకా హాలిడేస్కి ముందు చిన్నోడి వాళ్ళ స్కూల్లో అయితే ఇంకా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. ఆ సెలబ్రేషన్స్లో మేడం వాళ్ళు ఏమన్నారంటే, ఇంకా హరిదాసు గెటప్ అనేది కూడా పిల్లలకి తెలవాలి కదా, హరిదాసు గెటప్ ఏమన్నా వేయగలుగుతారా అనేసి నన్ను అడిగారు. ఇంకా నేను కూడా ఓకే చెప్పాను. ఎందుకంటే మా పిల్లలు కొంచెం ఏదైనా గెటప్ వేసినా కానీ కొంచెం బెటర్గా ఉంటారన్నట్టు. నాకు కూడా ఇలా ఏదో ఒకటి వెరైటీగా రెడీ చేయడం అయితే చాలా ఇంట్రెస్ట్. స్నానం చేసిన వెంటనే ఇంకా చిన్నోడికైతే ఇలా ఒక పంచ ఉండే ఒక డ్రెస్ పైది, ఇంకా అది అయితే వేశాను. అది కరెక్ట్గా సెట్ అవుతుంది అని అయితే అనిపించింది. ఆ తర్వాత ఇంకా హరిదాసు అయితే ఇలా నామం అయితే పెట్టుకుంటాడు కదా, అందుకనేసి నామం పెట్టేశాను. ఇంకా పిల్లలకి కొంచెం కుచ్చుకోకుండా ఉంటుంది, ఎక్కువ హెవీగా కూడా ఉండదు కదా, అందుకని ఇలా ఒక దండ తీసుకున్నాము. యాక్చువల్గా మేము ఒక దండ తీసుకున్నాము, కాకపోతే ఇంకొక దండ కూడా అతను ఎక్స్ట్రాగా ఉన్నాయి అన్నట్టయితే ఇచ్చేసాడండి షాప్ అతను. ఆ దండ ఇంకా చేతులకి అలా కట్టడానికైతే యూజ్ అయింది. ఇంకా పెద్ద జ్యువెలరీ కానీ అలాంటి ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోయింది. సంక్రాంతి అంటేనే అసలు మనకి గుర్తొచ్చేదేంటి, హరిదాసు, ముగ్గులు, ఇంకా గాలిపటాలు. ఇలా పిల్లలకి మనం చెప్తేనే కదా వాళ్ళకైనా ఈ ఫెస్టివల్ ఇలా ఉంటుంది అని తెలిసేది. ఇంకా పిల్లలకి మేడమ్స్ కూడా చాలా బాగా అరేంజ్ చేస్తున్నారండి. స్కూల్లో ప్రతి పండగకున్న ప్రత్యేకతని అయితే వాళ్ళు తెలియజేస్తున్నారు. చిన్నోడికి ఈ ధోతి అనేది ఒకటి, ఇంకొకటి దండ ఒకటి, బొట్టు ఒకటి, ఇవి చాలా ఈజీగా అయిపోయాయి. ఇంకా కమ్మల కోసం అయితే ఇంకా నా దగ్గర ఒక టైప్ ఆఫ్ పెద్దవి స్టోన్ టిక్లీస్ ఉండే, అది పెట్టేశాను. ఇంకా ఈ తలపైన పెట్టుకుంటాడు కదా హరిదాసు, దానికోసం ఏం పెట్టాలా అని ఆలోచించి ఆలోచించి అయితే ఇంకొక బాస్కెట్కి, అంటే తలపైన అలానే ఉంచుకోడు, తీస్తే మళ్ళీ సెట్ అవ్వదు కదా, అందుకని ఒక బాస్కెట్కి ఇలా దాన్ని చుట్టేసి ఇంకా ఇలా సూది దారంతో ఒక 2-3 కుట్లు అయితే పెట్టేశాము. పైన ఒక బౌల్ పట్టేలాగా కూడా ప్లేస్ అయితే ఉంచాము. ఇంకా తీసి పక్కన పెట్టినా కానీ వీళ్ళకేం ప్రాబ్లం ఉండదు కదా, చాలా కంఫర్ట్గా ఉంటుంది అన్నట్టయితే ఆలోచించాము. ఇంకా మా వారు అది రెడీ చేసే లోపైతే నేను పాపను రెడీ చేశాను. ఇంకా పాప కూడా ఫోన్ ఇస్తే కొంచెం అల్లరి చేయకుండా రెడీ అవుతుంది అన్నట్టయితే ఫోన్ ఇచ్చాను. రెగ్యులర్గా మాత్రం దాదాపు ఇవ్వము. ఇంకా హరిదాసు చేతిలో పట్టుకునే తంబూర కానివ్వండి, చిడతలు కానివ్వండి, అవి కూడా ఇంట్లోనే ఇంకా అలా షేప్ కనిపిస్తే చాలు అన్నట్టయితే రెడీ చేసామండి. ఎందుకంటే పిల్లలు దాన్ని వాడని కూడా వాడరు కదా.
అది నైట్ టైంలో చేసి పడుకున్నాం కాబట్టి ఇంకా వీడియో తీయడం అయితే నేను తీయలేకపోయాను. ఇంకా ఇతన్ని ఇలా రెడీ చేస్తుంటే మా పాప మాత్రం ఇంకా అన్నయ్యనే రెడీ చేస్తున్నారు, నన్ను ఏం రెడీ చేయట్లేరు అని ఏదో ఒకటి ఏదో ఒకటి నాకు ఇది పెట్టు అది పెట్టు అని అయితే సర్దుతూనే ఉంది. ఇంకా ఇంత మంచి డ్రెస్కి అలాంటిది ఒకటైతే పెట్టుకొని వెళ్ళింది. ఇంకా తన హ్యాపీనెస్ని ఎందుకు కాదంటాం, ఇంకా అది పెట్టగానే మొత్తం ఇది అయిపోతుందా అన్నట్టయితే ఇంకా తను అడిగింది కదా అని అలా పెట్టేశాడు మా ఆయన. ఇంకా పిల్లలు లేస్తే ఇదే ఏదో ఒకటి హడావిడి ఉంటుంది కదా అని కొంచెం మార్నింగే ఇంకా రోజు లేసే టైం కంటే ఇంకా కొంచెం ఎర్లీగా లేచి పిల్లలు లేచేసరికి ఇల్లు క్లీనింగ్ కానివ్వండి, బయట పనులు అలా అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా వంట కూడా చేసేసుకున్నాను. ఇంకా అందుకే నాకు చాలా రిలీఫ్గా అనిపించింది. పిల్లలు లేచిన తర్వాత వీళ్ళకి స్నానం చేపించి ఇంకా రెడీ చేస్తూ అదే పనిలో ఉండిపోయాము. ఇంకా ఏం పెట్టడం మర్చిపోతామో, ఏం అవసరం ఉంటుందో అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ ఈ పంచ టైంలో కూడా ఇది కట్టాలా అది కట్టాలా, ఇది సెట్ అవుతుందా అది సెట్ అవుతుందా అని అయితే దాదాపు ఒక 2-3 అయితే ట్రై చేశామండి. అందుకే ఇల్లు కొంచెం అలా కనిపిస్తుంది మీకు. ఈ బెడ్ పైన వేసినవన్నీ ఇది అవసరం ఇది అవసరం అన్నట్టు వేసినవే. అలా కొంచెం చిందరవందరగా ఉంది కదా, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా రిలీఫ్గా సర్దుకోవచ్చు కదా అని అయితే నేను కూడా వదిలేశానండి. ఆ దండని ఇలా చేతులకు కట్టడం కోసమని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తుంటే అది దారాలు దారాల్లాగా వస్తూనే ఉంది. దాంతో మా పాప మాత్రం ఆ దారాలను అన్నీ తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటూ అయితే ఆడుకుంటుంది. ఇంకా స్కూల్ టైం వరకు అయితే వీళ్ళు రెడీ అవ్వడం అయితే అయిపోయింది. ఇంకా తలకి సెట్ అయిపోయింది. తంబురా ఒకటి రెడీ చేసాము. చిడతలు కూడా రెడీ అండి. ఇంకా హరిదాస్కి ఏముంటుంది, ఆ తలపైన పెట్టుకునే దాన్ని కూడా ఎలాగోలా అయితే సెట్ చేసేసాము. ఆ తంబురాని ఇలా డప్పు ఉంటుంది కదా, దానికి ఒక స్టిక్ పెట్టేసి వెనకాల ఒక థర్మకోల్ షీట్ పెట్టి ప్లాస్టర్ వేసాము. ఎందుకంటే ఆ షేప్ కనిపిస్తే చాలు కదా. ఇప్పుడు తంబురాలు మీరు నార్మల్గా చూడండి, కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. ఇలా రెడీ అవ్వడం మొత్తం అయిపోయిన తర్వాత అయితే నేను ఇద్దరు పిల్లలకి ఇంకా బాక్సులు పెట్టేసి అదే అన్నంని ఇంకా వేడివేడిగా తినిపించేశాను. ఎందుకంటే టిఫిన్ ఇలా రెడీ చేస్తున్న టైంలో నేను టిఫిన్లు చేయాలంటే కష్టం కదా. ఇప్పుడు నేను టిఫిన్లను పట్టుకొని కూర్చుంటే మళ్ళీ వీళ్ళకి ఆగమాగం అయిపోతుంది అన్నట్టయితే ఇంకా ఈరోజు నేను టిఫిన్ ఏం చెయ్యలేదు. మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన వెంటనే కొన్ని వేడి నీళ్ళు అయితే తాగుతారు. అందుకే వాళ్ళు ఇంకా వాళ్ళకి ఆకలిలాగా కూడా ఏమి ఉండట్లేదు. దాదాపు పిల్లలు ఇంకా మార్నింగ్ టైంలో ఎక్కువ అయితే తినలేరండి. చాలా లైట్గా ఏదో 2 ముద్దలు తినేసి అయితే వెళ్ళారు. ఇంకా తను రెడీ అయ్యి బయటికి వెళ్తుంటే చుట్టూ పక్కన అక్కయ్య వాళ్ళు అలా అందరూ చూస్తుంటే అందరూ చూస్తున్నారమ్మా ఫొటోస్ వద్దమ్మా అది ఇది అని అంటుండే. ఇంకా స్కూల్కి వెళ్ళేసరికి అయితే స్కూల్లో అన్ని అరేంజ్మెంట్స్ అయ్యాయి. ఫ్లవర్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మేడమ్స్ ఇలా పిల్లలకి భోగి పళ్ళు అని అసలు ఫెస్టివల్ గురించి ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.